బంగారం నగలు కోసం ఒక మహిళను దారుణంగా హత్య చేసి గోదావరిలో పడేశాడు ఒక క్యాబ్ డ్రైవర్. అయితే ఈ ఘటన బాబానగర్ నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఆ మహిళ ఇంట్లో అద్దెకుంటున్నటువంటి అంజిబాబు అనే ఒక క్యాబ్ డ్రైవర్ తన దగ్గర ఉన్నటువంటి సుజాత అనే మహిళ దగ్గర ఉన్నటువంటి బంగారం నగలు దొంగతనం చేయడానికి తన స్నేహితులతో కలిసి తనని అతి కిరాతకంగా హత్య చేసి గోదావరిలో పడేశారు. అయితే ఏదైతే మిస్సింగ్ కేసు నమోదవ్వడం పట్ల కూడా పోలీసులు దీన్ని విచారణ చేసిన తర్వాత తన ఇంట్లో అద్దెకుంటున్నటువంటి అంజిబాబే బంగారం కోసం డబ్బుల కోసం హత్య చేసినట్టుగా కూడా విచారణలో బయటికి పెట్టడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే తన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని, తన దగ్గర ఉన్నటువంటి డబ్బుని కావచ్చు, తను ఎక్కువగా ఇంట్లో ఉన్నప్పటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తూ తన ఫ్రెండ్స్ తోటి ప్లాన్ వేసుకున్న తర్వాత కూడా తను మహిళను, సుజాత అనే మహిళను కూడా చంపేసే ప్లాన్ కూడా వాళ్ళ స్నేహితులతో కలిసి చేయడం జరిగింది. అయితే ఈ ఘటన ఈ నెల 19వ తారీఖున చోటు చేసుకుంది. అయితే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్తో కూడా ఒక్కటే మహిళ, భర్త చనిపోయినప్పటి నుంచి కూడా సుజాత ఒంటరిగా ఉంటుంది. తన భర్త చనిపోయిన తర్వాత తనకు ఉన్నటువంటి ఏదైతే ఆ ఇంటిని కూడా చాలా మందికి అద్దెకి ఇస్తూ కూడా తన జీవనాన్ని కొనసాగిస్తుంది. అయితే ఎంతో కాలంగా, కొన్ని సంవత్సరాల కాలంగా కూడా అంజిబాబు తన దగ్గర సుజాత వాళ్ళ ఇంట్లోనే రెంట్కుంటున్నాడు. అయితే తన దగ్గర బంగారం ఉందనే కారణం చేత తన హత్య చేశాడు. అయితే తనకు సహకరించినటువంటి యువరాజ్, దుర్గారావు అనే స్నేహితులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే తర్వాత కూడా తను ఏదైతే ఆ సుజాత సోదరి అయినటువంటి ఆ ఇంటికి వెళ్ళి చూడగా సుజాత లేకపోవడంతో కూడా నాచారం పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మిస్సింగ్ కేసు నమోదు చేశారు. దాని తర్వాత కూడా పోలీసులంతా కూడా మిస్సింగ్ కేసు అనే ఎక్కడికి వెళ్ళిందో మహిళ, వృద్ధ మహిళ కాబట్టి బయటికి ఎక్కడైనా వెళ్ళి తప్పిపోయిందా అనేది కోణంలో కూడా పోలీసులు విచారణ జరిపిన తర్వాత కూడా తన ఇంట్లో ఏదైతే సీసీ కెమెరా ఉందో వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్నటువంటి సీసీ కెమెరా అంజిబాబును పట్టించింది అనుకోవచ్చు. సీసీ కెమెరాలో కూడా అంజిబాబు స్నేహితులు ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు ఒక లగేజ్ బ్యాగ్ను పట్టుకెళ్తున్నారు. 19వ తారీఖున ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ తర్వాత రోజు నైట్ కూడా ఈ లగేజ్ బ్యాగ్ను పట్టుకు వెళ్ళడం కూడా అంజిబాబు పైన అనుమానం రేకిచ్చింది చెప్పొచ్చు. పోలీసులు సీసీ కెమెరాలని చెక్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఈ సీసీ కెమెరాలతో అంజిబాబును వాళ్ళ స్నేహితులైనటువంటి యువరాజ్, దుర్గారావును కూడా పోలీసులు అదుపులో తీసుకొని వాళ్ళిద్దరిని ఇప్పుడు విచారించిన తర్వాత కూడా వాళ్ళే బంగారం కోసం, డబ్బుల కోసం కూడా సుజాతను హత్య చేసినట్టు కూడా ఒప్పుకోవడం జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.